శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu. ఇది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కథా విశేషములను, అందలి ధర్మ మర్మములను, తత్వమును మనకు అందచేయునట్టి పరమపావనమైన గ్రంథము. Master E.K గారు సంకల్పించిన Krishna కథా నవలా సప్తకమున మూడవ గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాసమూలమును అనుసరించినది. ఇందలి కథావస్తువు వ్యాసప్రోక్తములైన భారతము, భాగవతము, హరివంశము, పద్మపురాణము ఆధారములుగా స్వీకరింపబడినవి. ఈ గ్రంథములందలి ఘట్టములను సమన్వయించి చేసిన రచన ఇది. ఈ గ్రంథములోని 23వ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. Narakasura తన అనుచరులైనటువంటి దుష్టులైనటువంటి వాళ్ళందరితో మీటింగ్ పెట్టాడండి. ఆ మీటింగ్లో అనేక విషయాలు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. వాటిల్ని చూద్దాం. దక్షిణ మహాసముద్రమునందు సింహళ దేశమునకు ఆగ్నేయ దిశగా ఒక ద్వీపము లింగాకారమున నెలకొని ఉన్నది. తరువాతి కాలమున అదియే ప్రాగ్జ్యోతిషము అను నామమున ప్రసిద్ధమైనది. ఈ శ్రీలంక ఉంది కదండి, శ్రీలంకకు ఆగ్నేయ దిశగా ఒక ద్వీపం అటండి, లింగాకారంగా ఉందిట. తర్వాత కాలంలో దాన్నే ఏమన్నారు? ప్రాగ్జ్యోతిషము అన్నారు. భరతఖండమున కన్నా ముందుగా అచట సూర్యోదయము వర్తించును. దానికి రాజధాని అయిన ప్రాగ్జ్యోతిషపురము శతయోజన విస్తీర్ణమై ద్వీపమంతటను వ్యాపించి ఉన్నది. Narakasura ను మాయాబల సంపన్నుడు దానిని పాలించుచుండెను. సూర్యుని చుట్టూ పరిభ్రమించుచున్న భూమికిని సూర్యునకును గల సన్నికర్ష వలన శక్తిమయమైన సుడిగుండముగా కుజగ్రహము ఏర్పడినది. కుజగ్రహం ఎట్లా ఏర్పడిందండి? సూర్యుని చుట్టూ పరిభ్రమించేటువంటి భూమికి ఆ సూర్యునికి కలిగినటువంటి సన్నికర్ష వలన శక్తిమయమైన సుడిగుండముగా ఏర్పడిందండి ఈ కుజగ్రహము. అట్టి అంగారకుని సంపూర్ణ దుష్ట ప్రభావమును పుణికిపుచ్చుకొని జన్మించిన వాడే ఈ Narakasura. అగో ఆ కుజుడి సంపూర్ణ దుష్ట ప్రభావము అండి. అందువలననే అనంతర కాలమున ఇతడు కూడా భూపుత్రుడని ప్రసిద్ధుడయ్యను. భూదేవి కుమారుడు అంటారు కదండి, అది. కుజగ్రహ దుష్ట ప్రభావ లక్షణములైన క్రౌర్యము, దుస్సాహసము, హింసాత్మక ప్రవృత్తి మున్నగు తీవ్ర రజోగుణ స్వభావములు ఇతని యందు మూర్తీభవించి ఉన్నవి. అంతేగాక శనైశ్చర గ్రహము యొక్క తమోగుణపూరితమైన దుష్టభావము కూడా ఇతని యందు చోటు చేసి కొన్నది. దీనివలన పాపాచరణము, కుటిలత ఇతని లక్షణములై ఉన్నవి. అవ్యక్తమైన అస్తిత్వ స్థాయి నుండి భౌతికమైన అస్తిత్వములోనికి భూమిని ఉద్ధరించినవాడు సూర్యాత్మకుడైన వరాహమూర్తి. ఈ భూమిపై గల జీవుల ప్రజ్ఞలు తాము వరింపదగిన అహస్సు గల సూర్యాత్ముని వైపు మరలనీయకుండా భౌతికాకర్షణల వైపునకే పురికొల్పుట ఈ నరకాసురుని జీవలక్షణము. అంటే పైకి వెళ్లకుండా ఇదిగో ఈ భౌతిక ఆకర్షణలున్నాయే వాటి వైపుకు పురికొల్పటము ఈ నరకాసురుని జీవలక్షణమట. అందువలన జీవులలో పాపాచరణను పెంచి వారి దుష్కర్మ ఫలితములైన నరకకూపము వైపునకు ఇతడు వారిని నడిపించుచుండెను. ఇతడు వలసినప్పుడు భౌతిక రూపమున సంచరించినను దృఢమైన లింగదేహముతో కామరూపుడై చరించడివాడు. రావణుని వలె బ్రహ్మవరప్రసాది అయిన ఈతడు తన మాయాబలముచే దేవతాశక్తులను సైతము తన వశముగా వించెను. ఇతని వద్ద కామరూపులును మాయాయుద్ధ ప్రవీణులును రాక్షస శక్తి సంపన్నులైన అనుచరులు కలరు. వారు మంత్రులు సేనానులుగా ఇతని దుష్కృత్యములకు సహకరించుచున్నవారు. వారిలో మురాసురుడు, నిసుందుడు, హయగ్రీవుడు, విరూపాక్షుడు, పంచజనుడు అనువారు ముఖ్యులు. ఇతని ఈ చెడ్డ పనులకు సహకరించే వాళ్ళు ఎవరండి? మురాసురుడు, నిసుందుడు, హయగ్రీవుడు, విరూపాక్షుడు, పంచజనుడు. ఇదిగో వీళ్ళు ముఖ్యమైన వాళ్ళు అంటున్నారు. తమ కామరూప సంచారములతో మహాసౌందర్యవతి అయిన కన్య కొరకై అనేక రాజ్యములలో అన్వేషించుచున్న నరకుడు పారసీక దేశ సమీపమున ఒక అతిలోక సౌందర్యవతి అయిన కన్యను కనుగొనెను. ఆ ప్రాంతమున నివసించు ప్రజలు శిల్పకళా నిపుణులు. త్వష్ట ప్రజాపతిని తమ దైవముగా వారు ఉపాసించడివారు. వారి నాయకుని కుమార్తె అగు కన్య పేరు కసేరు. ఆమె 14 సంవత్సరముల ప్రాయము గలది. మాయా గజరూపముతో అతడికి ప్రవేశించిన నరకుడు ఆమెకు విభ్రమము కలిగించి హరించి అదృశ్యుడయ్యెను. కొంతకాలము ఆమెను తమ నగరమున నిర్బంధించి అటుపైన లొంగదీసికొని తన పట్టమహిషిని గావించెను. ఇతడు ముందుగా తన రాజ్యమున వర్ణాశ్రమ ధర్మములను విచ్ఛిన్నము చేసెను. దానితో ఆ రాజ్యమందలి ప్రజలు తమ వృత్తులను విడనాడి పరదేశ ప్రజల సంపదలను కొల్లగొట్టుట ఆరంభించిరి. మాంసభక్షణము, మద్యపానము, స్వేచ్ఛా కామము మొదలైన దుష్ప్రవర్తనములను అతడు తన పాలనమున జనులందు చొప్పించెను. తన సైనికులు ప్రజలు భారతదేశమునందలి వివిధ రాజ్యములందలి స్త్రీలను సైతము అపహరించునట్లు వారిని ప్రోత్సహించెను. తాను స్వయముగా అనేక దేశముల నుండి అమూల్య వస్త్ర రత్న సంపదలను సువర్ణమును అపహరించి తన కోశాగారమున చేర్పించెను. ఇంతియే కాక కొన్ని వేల మంది క్షత్రియ కన్యలను మాయోపాయములచే అపహరించి తన రాజ్యమున బంధించెను. అదృశ్యముగా భారతావనియందలి ఆశ్రమవాటికలందు ప్రవేశించి ఇతని అనుచరులు యజ్ఞయాగాది క్రతువులకు విఘ్నము కలిగింపసాగిరి. ఇంతటి ఘోర దురాగతములను ఇతడు నిరాఘాటముగా ఆచరించుచున్నను ఏ రాజ్యము నుండియూ ప్రతిఘటన ఎదురుకాలేదు. దీనికి కారణములు ఇతని వ్యవహారము ఎవరి దృష్టికి అందకపోవుటయు. ఎవరి దృష్టికి అందలేదుటండి ఇతని వ్యవహారాలు. వివిధ రాజ్యము నడుమ సమైక్య సంఘటన లేకపోవుటయు. తమ రాజ్యముల నుండి అపహరింపబడిన సంపదలు కాని స్త్రీలు కాని ఎవరిచే ఎచటికి కొనిపోబడుట జరుగుచున్నదో పరిపాలకులకు సైతము అంతుబట్టలేదు. జలమార్గమున మాత్రమే ఎవరైనను ప్రాగ్జ్యోతిషమును చేరు అవకాశము ఉన్నది. ఆకాశమార్గమున పయనించు కిన్నెర కింపురుషాదులకు సైతము ఆ ద్వీపమునందలి విశేషములను గమనించుట దుష్కరము. ఎవరైనను అచటికి చేరినను అతని రాజ్యమున ప్రవేశించుట అసాధ్యమగునట్లుగా విలక్షణమైన రీతిలో అతడు దుర్గములను నిర్మింపచేసెను. పురము యొక్క బహిప్రాకారమున అన్ని దిక్కులను నరకుని సహచరుడగు మురాసురుడు చురకత్తులు గూర్చబడిన 6000 పాశములతో చుట్టి శత్రుదుర్భేద్యము గావించెను. ఈ ప్రాకారమునకు లోపల పర్వతము వలె భ్రమగొలుపు పెద్ద దుర్గము శిలలతో నిర్మింపబడినది.
బలవంతులైన 10 మంది పుత్రులతో మురాసురుడు దానిని కావలి కాయుచుండెను. దక్షిణ ధ్రువమునకు సమీపమున గల మణిపర్వతమును పెకలించి తెచ్చి ఈ గిరిదుర్గము లోపల ప్రతిష్ఠించిన నరకుడు అలక అను పెద్ద పురమును ఆ పర్వతముపై నిర్మించి దానిని మురాసురుని అధీనమున ఉంచెను. అందు తనచే అపహరింపబడిన క్షత్రియ కన్యలను నిర్బంధించి ఉంచెను. మురాసురుడు అతి బలవంతుడు. ఇతనితో ఎవరైనను పోరాటమునకు దిగినచో అతని యందు వెంటనే పంచశిరములు పనిచేయును. తరువాతి ప్రాకారమంతయు శస్త్రదుర్గముగా నిర్మింపబడినది. ఇది చూపరులకు దృఢముగా నిర్మింపబడిన గోడవలే కనిపించును. కానీ ఇది భయంకరములగు విస్ఫోటక పదార్థముతో కూడిన ఆయుధములతో కూర్చబడినది. శత్రువులెవరైనను దీనిని సమీపించినచో వారికి తీవ్ర విస్ఫోటము కలిగి వారు నిరవశేషముగా దగ్ధమగుదురు. అట్లా ఏర్పాటు చేసేటండి ఆ రోజుల్లోనే. దీని ఆవలి ఆవరణము జలదుర్గము. వరుణుని అధీనమున గల అణు విస్ఫోటన శక్తిని ఆకర్షించి నరకుడు దానిని జలదుర్గమందలి నీటి యందు నిక్షిప్తము గావించెను. ముందలి ప్రాకారములను అతిక్రమించి శత్రువులెవరైనా ఇందు ప్రవేశింపగలిగినచో అతి తీవ్రమైన విద్యుద్ఘాతమునకు గురి అయి మరణించుట జరుగును. తదనంతర ప్రాకారము అగ్నిదుర్గముగా నిర్మితమైనది. రకరకాల ప్రాకారాలండి. ఇదిగో తర్వాత ప్రాకారం ఏంటండి? అగ్నిదుర్గముగా నిర్మితమైనది. ఇందదృశ్యములు దురవగాహములు అయిన విదాహక కాంతి కిరణములు అలుముకొని ఉండును. అందేమియూ లేదని భ్రమించి పురోగమించుటకు ప్రయత్నించువారు క్షణమాత్రమున దగ్ధులై మరణింతురు. ఆవలి ప్రాకారము వాయుమార్గముగా సంతరింపబడినది. చూపరులకు ఇది ఒక శూన్య ప్రదేశముగానే గోచరించును. కానీ అది విస్తరించిన మేర దిగ్బంధనము ద్వారమున వాయుప్రసారము నిరోధింపబడినదై అందు ప్రవేశించిన శత్రువులు శ్వాసక్రియ నిలిచిపోయి మరణించెదరు. భారతదేశమునందలి నైరుతి తీరము నుండి అపహరించి తెచ్చిన అధర్వణ పండితులను నిర్బంధించి వారి నుండి సేకరించిన విజ్ఞానముతో నరకుడు ఇట్టి అద్భుతములు సాధించెను. అదిగో అధర్వణ పండితుల్ని నిర్బంధించి తెచ్చాటండి, అక్కడి నుంచి సాధించాట.
గిరిదుర్గమును మురాసురుడును, శస్త్రదుర్గమును నిసుందుడును, జలదుర్గమును హయగ్రీవుడును, అగ్నిదుర్గమును విరూపాక్షుడును, వాయుదుర్గమును పంచజనుడును రక్షించుచుండిరి. దుర్గరక్షకులగు ఈ మురాదులకును తోడుగా ధూమ్రవర్ణులును, మహాకాయులును, రక్తనయనులును, వికృతముఖులును అగు దైత్యులు, దానవులు, రాక్షసులతో కూడిన లక్షలాది సైన్యము కలదు. అనేక దేశముల నుండి సంగ్రహించిన రత్న సువర్ణాది ధనరాశులతోనూ అధర్వణ విద్య నుండి సేకరించిన విజ్ఞానము సహాయమునను నరకుడు తన పురమును రావణుని లంకను మించిన నాగరికత వైభవముతో విరాజిల్లజేసెను. ఒకనాటి సాయం సంధ్యానంతరము రాజప్రాసాదమందలి సమావేశ మందిరమున తన ప్రధానులైన మురాదులతో నరకుడు కొలువు తీరి ఉండెను. వారి నడుమ సంభాషణము ఇట్లు సాగినది. ముందుగా నరకుడు అంటూ ఉన్నాడండి, సహచరులారా, మీరెల్లరికీ స్వాగతము. నేడు కీలకములైన కొన్ని రాజకీయాంశములను చర్చించుటకై ఈ సమావేశము ఏర్పాటు చేయబడినది. మీ మీ దుర్గముల రక్షణమునందు సైన్య సమేతులై మీరెల్లరూ అప్రమత్తులై మెలగుచున్నారా అంటే అప్పుడు అందరూ అంటారు, ఏలినవారి ఆజ్ఞ మేరకు మేమెల్లరము సర్వదా అప్రమత్తులుగానే మెలగుచున్నాము. అప్పుడు నరకుడు అంటున్నాడండి, మురాసుర, అలకాపురియందు మనచే నిర్బంధింపబడిన క్షత్రియ కన్యల సంఖ్య ఎంతవరకు చేరినది? ఆ కౌంట్ ఎంతవరకు వచ్చిందని అడుగుతున్నాడండి. అప్పుడు మురాసురుడు అంటున్నాడు, మహారాజా, ఇంతవరకు 16,100 మంది క్షత్రియ కన్యలు కొని తేయబడిరి. 16,001 మంది అటండి. వీరందరి వసతికి అచ్చటి మహాభవనము సరిపడినది. ఇంకనూ కన్యలను మనము కొని తెచ్చినచో వసతి నేర్పరచుట దుష్కరము. మరి తమ మనోగతమేమిటో తెలుప వేడుచున్నాను అన్నాడు. అప్పుడు నరకుడు అంటున్నాడు, ఇందరు క్షత్రియ కన్యలను మనవారు అపహరించి తెచ్చుట ముదావహము. ఇట్టి వారి సంఖ్య పెరిగినప్పుడు వారికి వలసిన వసతికి తగు ఏర్పాట్లను గూర్చి ఆలోచింపవచ్చును. అంటే అప్పుడు నిసిందుడు అంటున్నాడు, ప్రభు, ఆ కన్యలందెవరినీ కూడా తాము తమ పత్నులుగా స్వీకరించుట జరుగలేదు. వారి శీలములను కూడా కళంకితము గావింపలేదు. మరి ఎవ్వరికిని ఇట్టి అవకాశమునకు అనుమతి యొసంగబడలేదు.
తమరి ఆంతర్యము మేము తెలిసి కొనవచ్చునా అంటే అప్పుడు హయగ్రీవుడు అంటున్నాడు, ఏలిక, మనకు అమేయ మాయాబలము, అసదృశమగు ఆయుధ సంపద, యుద్ధ నిర్వహణ సామర్థ్యము, అత్యధిక సైన్య సంపత్తి కలవు కదా. తమరు యావద్భూమండలమునకు ప్రభువులు కాదగిన వారని మేము భావించుచున్నాము. అట్టి సార్వభౌమ పీఠమును తమరు ఎప్పుడు అధిష్ఠింతురా అని ఎదురు చూచుచున్నాము అనంగానే అప్పుడు పంచజనుడు అనేటువంటి అదిగో ఆ రాక్షసుడు మాట్లాడుతున్నాడు. మహారాజా, అమేయ సువర్ణ రత్నరాసులను అపహరించి తెచ్చుకొనుటతోడనే ఆగక మనము భారతాది ఇతర దేశములపై ఆధిపత్యమునొంద ప్రయత్నించుటలో అభ్యంతరమేమున్నది? అప్పుడు నరకుడు అంటున్నాడు, మీ ఆలోచనలు నాకు సంతోషము కలిగించుచున్నవి. అవి తప్పక అమలుపరచదగినవనుటలో సందేహము లేదు. మనచే అపహరింపబడిన కన్యలను పరిణయమాడుటకు గాని లేకరా ఇతర విధానములను వారి ఎడల అవలంబించుటకు గాని నేనేమాత్రము విముఖుడను కాను. కాని అట్లు చేయకుండుటలో అనేక విశిష్ట ప్రయోజనములను తలపెట్టి ఉన్నాను. మొదటిది, ఇంతమంది క్షత్రియ కన్యలను మనము అపహరించుటచే వీరితో పాటు వీరి తల్లిదండ్రులను తీవ్ర వ్యధకు గురియగుటయే కాక ఆయా రాజ్యములందలి జనులు మానసిక కల్లోలము చెందుదురు. అదండి వీడి ఆలోచన. వీళ్ళని అపహరించి తెచ్చాం, వీళ్ళ తల్లిదండ్రులు పాపం వాళ్ళు బాధపడుతుంటారు, దాంతో ఆ రాజ్యమందలి జనులు మానసిక కల్లోలము చెందుదురు. రెండవది, వీరిని మనమిన్ని సంవత్సరములుగా నిర్బంధించి ఉంచుచున్నాము కదా, కావున వీరిని తిరిగి విడిచిపెట్టినను వీరిని వివాహమాడుటకు రాజకుమారులు గాని ఇతర క్షత్రియులు గాని ఎవ్వరునూ ముందుకురారు. చివరకు వీరి తల్లిదండ్రులను వీరిని ఆదరింపలేరు. ఈ విధముగా ఈ కన్యలు నిరాశ్రయులు అనాథలు అగుటచే అత్యాచారములకు గురియగుటకు అవకాశము మెండుగా ఏర్పడును. దీనివలన రాజ్య సాంఘిక వ్యవస్థ చెదురుబాటునకు లోనై రాజ్యములు బలహీనములగును. ఇంకను రాబోవు కాలమున సుక్షత్రియ వంశములకు చెందిన యువకులకు తగిన వధువులు లభింపక ఆయా వంశములు అంతరించుట తటస్థించును. వీడి ప్లాన్ చూడండి.
చివరకు భారతదేశమునకు రక్షింపగల పాలకులు కొరవడుదురు. ఆయా దేశములలోని ధన సంపదను మనము నిశ్శేషముగా అపహరింపవలసి ఉన్నది. ఇట్లు వారు రక్షణ బలమును ఆర్థిక బలమును కోల్పోవుటయో మనకు కావలసినది. ఎలనన అట్టి సందర్భమున మనము వారిపై దండెత్తినను మనలను నిలువరింపలేరు. వారు ఈ రెండు విధములకు బలములను పూర్తిగా కోల్పోవకముందే మనము వారిపై ముట్టడి గావించినచో వారెల్లరూ కలిసికట్టుగా మనలను నిరోధింప యత్నించు అవకాశము ఉండును. కావున ఆయా రాజ్యముల అర్ధబలము అంగబలము పూర్తిగా క్షీణించు వరకును ధనాపహరణము కన్యాపహరణము మనము కొనసాగించియే తీరవలయును. అది సరియే గాని మురాసుర, మనచే అపహరింపబడిన కన్యలలో భరతఖండమునందలి అన్ని రాజ్యములకు చెందినవారు ఉండిరా అంటే అప్పుడు మురాసురుడు అంటున్నాడు, యదురాజ్యమునకు ఇంద్రప్రస్థపుర రాజ్యమునకు చెందిన కన్యలను మాత్రము అపహరించుట సాధ్యమగుట లేదని మన సేనానుల సమాచారము వలన తెలియుచున్నది. శ్రీకృష్ణుడనువాడును అతని అనుచరులను యదురాష్ట్రమున మన ప్రయత్నములను భంగపరచుచున్నారు. అట్లే ఇంద్రప్రస్థపుర రాజ్యమున కూడా మన ప్రయత్నములకు భంగము కలుగుచున్నది. ఆ రాజ్యాధీశుడు Krishna నికి విధేయుడును ఆశ్రితుడును అని తెలిసినది. అంటే అప్పుడు నరకుడు అంటున్నాడు, Krishna ని గూర్చి నేనును కొంత వినియుంటిని. అతడు శైశవప్రాయము నుండియే కొన్ని పిశాచములను కంసాది రాజన్యులను సంహరించెనట. తన అన్నతో కలిసి జరాసంధుని వంటి బలసంపన్నులను కూడా నిలువరించెనని తెలిసినది. అయినను దురూహ మాయాబల సంపన్నులైన మనవారిని కూడా నిలువరింపగలుగుట ఆశ్చర్యజనకముగా ఉన్నది. అంటే అప్పుడు విరూపాక్షుడు అంటున్నాడు, దానవేశ్వర, మన చారుల సమాచారమును బట్టి అతడు ఎట్టి ఉపాసనమును చేపట్టినవాడు కాదు. విలాస జీవనము గడుపుటయే కాని మరి ఎట్టి విద్యలును అతడు నేర్చినట్లు కానరాదు. ఎవరిని గురించండి? శ్రీకృష్ణుడి గురించి అంటున్నాడు.
పంచజనుడు అనేవాడు అంటున్నాడు అప్పుడు, కానీ భరతఖండమున అన్ని ప్రాంతముల వారును అతనిని భగవంతుని అవతారమని కీర్తించుచున్నారు. అతడు 7 ఏండ్ల ప్రాయముననే ఒక పర్వతమును 7 దినముల పాటు తన చిటికెన వ్రేలిపై ఎత్తి ఉంచెనని కూడా ప్రచారములో ఉన్నది. అంటే అప్పుడు నరకుడు అంటున్నాడు, మన రాజ్యమునందలి బాలురు కూడా అంతకంటే పెద్ద పర్వతములను ఎత్తి పట్టగలరు. అంతమాత్రమున వానిని బలవంతునిగా తలంప పనిలేదు. అనాగరిక జనులు అతనిని దైవమని విశ్వసించుట సామాన్య విషయమే. అంటే అప్పుడు నిసిందుడు అనేటువంటి వాడు అంటున్నాడండి, మన చారులు కొందరు ఉత్తర భారతదేశమున పర్యటించి ఈ దినమున మన నగరమునకు వచ్చియున్నారు. వారి వలన మరికొంత సమాచారము తెలియగలదు. అంటే అప్పుడు నరకుడు అంటున్నాడు, అట్లయినా వానిని అచటకు ప్రవేశపెట్టుము. నిసందుని ఆజ్ఞ మేరకు ప్రతీహారి చారులను లోనికి ప్రవేశపెట్టెను. Narakasura ని ఆదేశముపై వారు Sambarasura వధ, సుభద్రార్జునుల కళ్యాణము, Kandava dhsnamu, కృష్ణార్జునులకు దివ్యాయుధ లబ్ధి మున్నగు వృత్తాంతములను తెలిపి అతని సెలవు గైకొని వెడలిపోయిరి. అప్పుడు విరూపాక్షుడు అంటున్నాడు, ఇప్పుడు మన చారుల వలన వినిన వృత్తాంతములను బట్టి Krishna ని బలమును గూర్చి మనము జాగరూకతతో యోచింపవలసి ఉన్నది. అతని కుమారుడే శంబరాసురుని వంటి మాయాబల సమన్వితుని సంహరించనన్నచో Krishna ని బలమును మనము గమనింపవలసి ఉన్నది. Krishna ని కుమారుడు శంబరాసురుణ్ణి సంహరించాడు కదండి, అది చెప్తున్నారు. అప్పుడు హయగ్రీవుడు అనేటువంటి వాడు అంటున్నాడు, Krishna నకు ఏదియో చక్రము, ఒక గద, అతని మిత్రుడగు అర్జునునకు రథము, విల్లు, తూణీరము లభించిన విధానము విచిత్రముగా ఉన్నది. ఖాండవవన దహన సమయమున వారిరువురు ఈ నూతనాయుధములతో అచట నివాసముండిన యక్ష రక్ష పిశాచములను అంతమొందించుట తలంచినచో ఆ ఆయుధముల శక్తిని ఊహింపజాలకున్నాము. అంటే అప్పుడు విరూపాక్షుడు అంటున్నాడు, దీనిని బట్టి Krishna డు ఇంకనూ బలోపేతుడు కాకముందే అతనిని మట్టుబెట్టుట ఆవశ్యకమని నాకనిపించుచున్నది. అప్పుడు నరకుడు అంటున్నాడండి, మీ ఆలోచన సముచితముగా ఉన్నది.
Krishna ని ఇక మనము ఏమాత్రము ఉపేక్షింపరాదు. అతని రక్షణములోని ఎదురాష్ట్రము చిన్నదియే కదా. మనము ప్రస్తుతము ఈ రాష్ట్రమును ముట్టడించినచో Krishna నందు వైముఖ్యము కలిగి ఉన్న జరాసంధుడు గాని, హస్తినాపురాధీశ్వరుడు గాని, యవనుల చెలిమి చేపట్టిన గాంధార భూపతి కాని అతనికి సహాయపడరు. Krishna డు మరణించినచో వేద ధర్మమును పరిరక్షించుటకు యత్నించుచున్న యుధిష్ఠిరుడును అతని సోదరులును బలహీనపడిదరు. అప్పుడు నిసందుడు అంటున్నాడు, భరతఖండమందలి ఇతర రాజ్యపాలురెవరైనా Krishna నకు తోడుగా వచ్చు అవకాశము కలదు కదా అంటే అప్పుడు నరకుడు అంటున్నాడు, అందెవ్వరును జరాసంధుని వంటి బల సంపన్నులును కారు. అంతేకాక వీరిలో చాలా వరకు జరాసంధుని వలన కలిగిన భయము చేత Krishna నకు సహాయపడుటకు సాహసింపరు. అందువలన అనతికాలమున యదురాష్ట్రముపై దండయాత్రకు మన బలగములను సంసిద్ధపరచవలెను. Narakasura ని ఆదేశమునకు సంతసించిన వారై తమ ఆమోదమును తెలిపి అతని సహచరులైన మురాదులు అతని వద్ద సెలవు గైకొని వెడలిపోయిరి అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము 24వ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.